ఆ ఇద్దరు పెళ్లిపీటలపై సందడి చేశారు. తలంబ్రాలు పోసుకుని వివాహ ఘట్టాన్ని ఆస్వాదించారు. పెద్దల ఆశీర్వచనాలు అందుకున్నాక పెళ్లి మండపం పక్కనే ఏకాంతంగా ఉన్న సమయంలో ఒక గదిలోకి వెళ్లారు. అలా వెళ్లిన వారు ఎంతకీ తిరిగి రాలేదు. ఇంతలో ఆ గదిలో నుంచి పెద్దగా శబ్దాలు వినిపించడంతో పెద్దలు వెళ్లి బలవంతంగా తలుపులు తెరిచారు. పరస్పరం దాడి చేసుకున్నట్లుగా వధూవరులిద్దరూ రక్తపు మడుగులో పడి ఉన్నారు. కర్ణాటకలో చోటు చేసుకున్న ఈ ఘటనలో వధూవరులిద్దరిని ఆసుపత్రికి తరలించారు. వధువు లిఖిత అక్కడికక్కడే మృతి చెందగా వరుడు నవీన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ ఇద్దరు పెళ్లిపీటలపై సందడి చేశారు. తలంబ్రాలు పోసుకుని వివాహ ఘట్టాన్ని ఆస్వాదించారు. పెద్దల ఆశీర్వచనాలు కూడా అందుకున్నాక పెళ్లి మండపం పక్కనే ఏకాంతంగా ఉన్న సమయంలో ఒక గదిలోకి వెళ్లారు. అలా వెళ్లిన వారు ఎంతకీ తిరిగి రాలేదు. ఇంతలో ఆ గదిలో నుంచి పెద్దగా శబ్దాలు వినిపించడంతో పెద్దలు వెళ్లి బలవంతంగా తలుపులు తెరిచారు. పరస్పరం దాడి చేసుకున్నట్లుగా వధూవరులిద్దరూ రక్తపు మడుగులో పడి ఉన్నారు. కర్ణాటకలో చోటు చేసుకున్న ఈ ఘటనలో వధూవరులిద్దరిని ఆసుపత్రికి తరలించారు. వధువు లిఖిత అక్కడికక్కడే మృతి చెందగా వరుడు నవీన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. రెడ్ కిరణ్, అసలు ఏం జరిగింది? అప్పటి వరకు హ్యాపీగా ఉన్నటువంటి కపుల్ ఒక్కసారిగా రక్తపు మడుగులో కనిపించడానికి కారణాలు ఏమనుకుంటున్నారు కుటుంబ సభ్యులు?
ఆశా, కర్ణాటక కేజీఎఫ్ లో దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పెళ్లి పీటల మీద ఒక గంట ముందు పెళ్లి చేసుకున్న నవ దంపతులు ఒక్కసారిగా రక్తపు మడుగులతో ఉండడంతో ఒకసారిగా పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా తీవ్ర ఆందోళనకి అదే విధంగా విషాదంలో తేలినారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కర్ణాటక రాష్ట్రంలోని కేజీఎఫ్ కి సంబంధించిన నవీన్ అదే విధంగా లిఖితాలకు సంబంధించి వాళ్ళిద్దరు కూడా గత కొద్ది రోజులుగా ప్రేమించుకుంటున్నారని చెప్పేసి కూడా చెప్పడంతో పెద్దలు దానికి అంగీకరించి కూడా వాళ్ళిద్దరికి పెళ్లి చేశారు. అయితే ఒక్కసారిగా పెళ్లి చేసుకున్న అనంతరం గదిలోకి వెళ్ళిన భార్యాభర్తలు ఇద్దరు ఒక్కసారిగా వధువు ఎవరైతే ఉన్నారో లిఖిత ఆమె చాటింగ్ చేస్తుండగా కొన్ని అనుమానాలు వ్యక్తం చేసినట్టు కూడా అక్కడ ఉన్న బంధువులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకసారిగా మాట మాట పెరిగి వాళ్ళిద్దరి మధ్యలో గొడవకు దారి తీసిన నేపథ్యంలోనే ఈ విధంగా ఘటన జరిగిందని చెప్పేసి కూడా స్థానికులు అయితే వివరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కర్ణాటకలో ఈ దారుణ ఘటన అయితే ఒకసారిగా దిగ్భ్రాంతి చెందిందనుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే బంధువులు అదే విధంగా ఇద్దరు కూడా దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులకు సమాచారంతో పోలీసులు ఎవరైతే వరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని రక్త మడుగులో ఉండగా అతన్ని హాస్పిటల్కి చేర్చే మధ్యలో మార్గం మధ్యలో అతను కూడా మరణించడంతో ఒకసారిగా ఆ కర్ణాటక రాష్ట్రం కేజీఎఫ్ లో పూర్తిగా విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆశ.
Right Kiran, thanks for the update.